Hi hello friends, నేను మీ Venkat, welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు చూస్తున్నది ఏంటంటే నంద్యాలలో వచ్చేసి ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఆధ్వర్యంలో బైక్ మీద వెళ్ళే ప్రతి ఒక్కరూ తప్పకుండా హెల్మెట్ ధరించాలి. ఎందుకంటే ప్రమాదాలు తప్పకుండా ప్రమాదాలు జరిగినప్పుడు ఇటువంటి సేఫ్టీ వాడడం వల్ల తప్పకుండా మనుషులకు కొంత ప్రమాదం అయితే తప్పుతుంది అనే ఉద్దేశంతో హెల్మెట్ను తప్పక ధరించాలి అనే ఒక నినాదంతో అక్కడ ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఆధ్వర్యంలో మొత్తం నంద్యాల మొత్తం అట్లా బైక్ల మీద పోలీసులు రౌండప్ చేసి వెళ్తూ ఓ తప్పకుండా హెల్మెట్ ధరించండి అని సింబాలిక్గా చెప్తూ వెళ్ళారు. ఏది ఏమైనప్పటికీ ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా హెల్మెట్ ధరించాలి బైక్ మీద వెళ్ళేవాళ్ళు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో మనం కరెక్ట్ పోయినా అవతల వాడు కరెక్ట్గా రాకపోవచ్చు. దీన్ని బట్టి తప్పకుండా మన సేఫ్టీలో మనం ఉండాలని చెప్పేసి కోరుకుంటూ అందరూ హెల్మెట్ ధరించాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఈ వీడియోలో సారం.